జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్లు వేసుకుంటాం, ఆకలేసినప్పుడు అన్నం తింటాం, డబ్బులు ఉన్నప్పుడు మందులు వేసుకున్నా, లేదంటే డబ్బులు ఉన్నాయి కదా అని తినేసిన ప్రయోజనం ఏం లేదు. రోగాలు రావడం లేదంటే రోగాలు పోకుండా పోవడం, ఇది సహజమైనటువంటి సూత్రం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇప్పటికీ మన ఎడ్యుకేషన్ ఇయరు ఇంకొక 2 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. మార్చి కల్లా మనకి పరీక్షలు కూడా రాసేస్తారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 15 లక్షల ఇంటర్ పుస్తకాలు 29 లక్షల మంది విద్యార్థులకి 254.72 కోట్లతో ఆర్ఐడిఎఫ్ నాబార్డ్ అసిస్టెన్స్ కింద 248 ప్రాజెక్టులకు ఇవ్వబోతున్నట్లుగా ప్రకటించింది. ట్వీట్ చంద్రబాబు నాయుడు పేరుతోనే ట్వీట్ వచ్చినటువంటి పరిస్థితి. అసలు ఈ సందర్భంలోదా వచ్చే ఏడాది అన్నది తేల్చాల్సి ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు పుస్తకాలు ఇవ్వడం అనేటువంటి పేరుతో ఈ డబ్బులు రిలీజ్ చేస్తే ఇదో పెద్ద స్కామే అవుతుంది. అలా కాకుండా వచ్చే ఏడాదికి అయితే తప్పేం లేదు, కానీ వచ్చే ఏడాదికి 15 లక్షలని ఐడెంటిఫై చేయలేం. ఎందుకంటే అప్పుడు ఎంతమంది విద్యార్థులు ఉన్నారన్నది మార్చి ఏప్రిల్లో తేలుతుంది. వాస్తవంగా మార్చి నుంచి మే మధ్యలో ఏ ప్రభుత్వం అయినా సరే లెక్కలు కడుతుంది. నెక్స్ట్ ఇయర్ ఇంటర్మీడియట్కి ఎంతమంది వస్తారు, 10thలో పాస్ అయినటువంటి వాళ్ళందరూ నెక్స్ట్ ఇయర్ ఇంటర్మీడియట్కి వస్తారు. మధ్యలో అంతకుముందు 10th సప్లిమెంటరీలో పాస్ అయినటువంటి వాళ్ళని కూడా కౌంట్ వేసుకుని అంతమందిది రెడీ చేయాలి, ఆ పుస్తకాలు రెడీ చేయాల్సి ఉంటుంది. అది ఇంకా తేలనప్పుడు ఇప్పుడే అందులో మళ్ళీ దాని తర్వాత 10th అయిన తర్వాత మళ్ళీ ఇన్స్టెంట్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఒక నెల రోజుల్లో జరిపేది, కొన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయినటువంటి వాళ్ళు, అందులో పాస్ అయినటువంటి వాళ్ళు, ఇలా మొత్తం కలిపితే వచ్చేటువంటి సంఖ్య అక్కడ ఇది. లేదా దాంట్లో ఒక 70% ముందుగా పుస్తకాలు ప్రింట్ చేయించుకోవచ్చు. కానీ ఇక్కడ నాబార్డు నిధులతో ఇంత పెద్ద ఎత్తున పుస్తకాలు కొంటున్నారు అన్నటువంటిది అది ఓపెన్గా ఇప్పుడు ప్రకటించడం అంటే ఈ టైంలో ఇవ్వడం అంటే అది పుస్తకాలు ఆల్రెడీ కొనుక్కున్నారు, చదివేశారు, పరీక్షలకు వచ్చేస్తున్నారు. ఈ టైంలో అవి ఎవరికి వెళ్తాయి? ఆ పేరుతో నిధుల మళ్లింపు, ఆ పేరుతో పుస్తకాలు ఇచ్చేసామనిను లేకపోతే ఇవ్వబోతున్నామనిను డబ్బులు ఖర్చు. ఇది కూడా నాబార్డు అంటే అప్పు, మళ్ళీ మనం డబ్బులు కట్టాలి. అంటే భవిష్యత్ తప్పుల ఖాతాలో ఇది వేసి ఆ పుస్తకాలేమో ఎవరి దగ్గర పెట్టి సొమ్ములేమో ఎవరో మింగేసి ఫైనల్గా ఎటూ తేలకుండా మరొక 254 లక్షలకు సంబంధించినటువంటి అంశం జరుగుతుందా, 254 కోట్లకు సంబంధించినటువంటి అంశం జరుగుతుందా, ఇది నిజమేనా కాదా అన్నటువంటిది ప్రభుత్వం తేల్చి చెప్పాల్సి ఉంది.